నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఈ కాలంలో విశ్వాసి అయిన వ్యక్తి తమ విశ్వాసాన్ని దృఢంగా ఉంచుకోవాలంటే చాలా కష్టతరం అయిపోయింది. ఎందుకంటే సమాజంలో చెడులు, అశ్లీల కార్యాలు విపరీతమైపోయినాయి. అలాంటప్పుడు అలాంటి విశ్వాసి ఇలాంటి చోట బ్రతకడం చాలా కష్టతరం అయిపోయింది. దీనికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక అద్భుతమైన మాటను తెలియపరిచినారు. దీనిని సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహును కథనం ప్రకారం ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి ఆయన్ని ప్రజలందరిలోకెల్లా ఉత్తముడెవడు అని అడిగాడు. అందుకాయన సమాధానమిస్తూ దైవ మార్గంలో తన ప్రాణాలతో సహా పోరాడే విశ్వాసి అని చెప్పారు. ఆ వ్యక్తి మళ్ళీ ఆ తర్వాత ఉత్తముడు ఎవడు అని అడిగాడు. అందుకాయన ఏదైనా పర్వత కనుమల్లోకెళ్లి దేవుణ్ణి ఆరాధించుకుంటూ ప్రజలను తన వల్ల కీడు కలగకుండా జాగ్రత్త పడే వ్యక్తి అని చెప్పారు. నా ప్రియమైన ధార్మిక సోదరులారా, దీని ద్వారా బోధపడింది ఏమిటంటే జనవాసాలలో కల్లోల భరితమైన వాతావరణం నెలకొని ఉంది. ధర్మాన్ని ఆచరించడమే కష్టమైపోయినప్పుడు ప్రజలు తమ ధర్మాన్ని, విశ్వాసాలను కాపాడుకోవడం కోసం, ధర్మం ఆదేశం నెరవేర్చడం కోసం జనవాసాలకు దూరంగా కొండల్లో, అడవుల్లోకెళ్లి నివసించడం మంచిది అని అర్థం. కల్లోల పరిస్థితుల్లో అది కూడా గొప్ప కర్మగానే పరిగణించబడుతుంది.